Welcome to MG9 news. Ganjahalli గ్రామంలో వెలిసిన శ్రీ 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 సద్గురు మహాత్మా బడేసాబ్ డెలా ఉరుసు మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి తనయుడు బుట్టా ప్రతుల్. కర్నూలు జిల్లా మండలం గంజీహళ్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 సద్గురు మహాత్మా బడేసాబు నెల ఉరుసు సందర్భంగా బుట్టా ప్రతుల్ దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మండల యువ నాయకుడు బందే నవాజ్ మాట్లాడుతూ మళ్లీ జగనన్న ప్రభుత్వం రావాలి, జగనన్ననే గెలిపించుకుందాం. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఆమె చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలుసని, ఆమె మంచి మనసు, ఆమె అందాన్ని కలుపుకొని పోయే గుణం ఉన్న వ్యక్తి అని, అలాంటి వ్యక్తి మన ఎమ్మిగనూరుకు ఎమ్మెల్యే నియమించడం చాలా ఆనందదాయకమని బందే నవాజ్ మీడియా ముఖంగా తెలియజేశారు. అలాగే సద్గురు బడేసాబ్ తాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని ఆయన కొనియాడారు. అలాగే గెలిచిన వెంటనే బుట్టా రేణుక గంజహల్లి బడేసాబ్ తాతను దర్శనం చేసుకుంటుందని ఆయన కొనియాడారు. మండల యువ నాయకుడు బందే నవాజ్, ముగతి విపాక్షి రెడ్డి, గంజిహల్లి గ్రామ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ బందే నవాజ్, యువ నాయకుడు వీరనాయుడు అబ్బయ్య, ఆరవ ఉరుకుందు అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
అన్నదాన కార్యక్రమం కోసం 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ శ్రీ సద్గురు మహాత్మా బడేసాబ్ స్వామి గారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఇప్పుడే చేరినటువంటి రంజాన్ గారు అన్నదాన కార్యక్రమం కోసం 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ సద్గురు మహాత్మా బడేసాబ్ స్వామి గారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. గారు అన్నదాన కార్యక్రమం కోసం 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. శ్రీనివాసులు గారు అన్నదాన కార్యక్రమం వారి కుటుంబ సభ్యులకు సద్గురు మహాత్మా బడేసాబ్.
అన్న, కొంచెం సైడ్కి రండి అన్న, ఫోటో తీసుకుంటాను. అన్న, కొంచెం సైడ్కి వచ్చేసి.
సద్గురు బడేసాబ్ తాత గారిని సందర్శించడం జరిగింది నెల ఉరుసుకి. ఆ మహానుభావుడు 2 లక్షల 3 లక్షల మంది భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గడం లేదు. అడిగితే సరే, ఏదైనా అడిగితే కొంగు బంగారంలా ఆయన ఇస్తున్నారు. ఈరోజు గుడికి మనం దర్గాకు రావడం కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరగడం జరిగింది. ఆయన వెంటనే కోలుకోవాలి. అలాగే మరి నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ఆయనే రావాలి. ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గం అభ్యర్థి అయిన శ్రీమతి బుట్టా రేణుకా మేడం గారికి అత్యధిక మెజార్టీ వచ్చి అసెంబ్లీలో కూర్చొని మనకి మినిస్టర్గా రావాలని ఈ సభాముఖంగా దేవుణ్ణి అడిగి కోరుకోవడం జరిగింది. శ్రీమతి మేడం బుట్టా రేణుకా మేడం గారు చాలా మంచి మనిషి. మీరు నాయకులే రావాలి, చెప్తే వినాలి కాదు, మీకు ఏ సమస్య ఉందో వెంటనే స్పందించగలిగే నాయకురాలు ఆమె. మేడం గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీరు అందరూ చూశారు, అడిగిన వెంటనే బోర్ బండి పంపించడం, అడిగిన వెంటనే రోడ్డు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి పథకాలు ఏ విధంగానో మన మేడం బుట్టా రేణుకా మేడం గారికి కూడా ఒక మేనిఫెస్టో ఉంది. ఒకటి ఫస్ట్ నీళ్ళ సమస్య, నెక్స్ట్ సాగునీరు, నెక్స్ట్ రోడ్డు, 4 మన హబ్, మన కుర్ని వాళ్ళకి ఒక హబ్బుగా ఏర్పాటు చేయాలి. ఇదే మేడం గారు కోరుకోవడం. ఆమె నేను ఎంపీగా ఉన్నప్పుడు చూశాను, ఆమె రాజకీయమే వేరు, అభివృద్ధి అంటే ఏమో నిరూపించగలిగిన నాయకురాలు బుట్టా రేణుకమ్మ మేడం గారు. మీరు మాటలు కాదు, ఆమె ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. అభివృద్ధి ఏమో చూపించగల నాయకురాలు. అందుకోసం ఆ దేవుణ్ణి కూడా ఈరోజు కోరుకోవడం జరిగింది. ఆమె అత్యధిక మెజార్టీతో రావాలి. మనం వచ్చే సంవత్సరం మేడం గారిని మినిస్టర్తో మీరే ఈ సభాముఖంగా గంజల వాళ్ళందరూ బాణసంచలతో తీసుకుని వెళ్ళి దర్శించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు. Thank you. జై హింద్.
ఏం పేరు అయ్యా నీ పేరు? మద్దిలేటి గారు పిలుస్తున్నారు స్వామి, మీరు ఎక్కడున్నా రావాలి వీరస్వామి గారు. 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కర్నూలు జిల్లా సిద్ధంగా రావాలి. హనుమంతు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మొదటి స్థానంలో అదే గ్రామానికి సంబంధించినటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వయసైన ముసలోడైనా సరే సాయవాడు కూడా పరిగెత్తలేకున్నాడు. చూసినావా? మనిషి పొట్టివాడైనా గట్టివాడు.
9వ రౌండ్లో 55 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కేవలం మొదటి నిమిషం నుంచి 55కి వచ్చింది, తగ్గింది.
వచ్చే రౌండ్ 10వ రౌండ్.
వచ్చే రౌండ్ 10వ రౌండ్.